Hello, hi my dear Y T family, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం. మీ అందరూ ఇంకా ఇంకా బాగున్నారని అనుకుంటున్నాను. మీ అందరూ ఎలా ఉన్నారో తప్పకుండా నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇది వచ్చేసరికి నైన్ స్కూల్కి వెళ్ళిన తర్వాత నేనైతే వ్లాగ్ స్టార్ట్ చేస్తున్నానండి. ఈరోజు వచ్చేసరికి ట్యూస్డే అనమాట, అంటే శ్రావణ మంగళవారం. ఈరోజు మా ఫ్రెండ్స్ అందరం కలిసి, అంటే ఒక ఫైవ్ మెంబర్స్ని అయితే ఎల్బీ నగర్లో ఉన్న అష్టలక్ష్మి అమ్మవారి టెంపుల్కి అయితే వెళ్తున్నాము. నేనైతే ఇలా శారీ అయితే కట్టేసుకున్నానండి. సౌమ్య అలాగే లక్ష్మి గారు, పక్కన సునీత, అండ్ then ఇటువైపు భార్గవి, అండ్ then ఇప్పుడు తిని వచ్చేసరికి భార్గవి వాళ్ళ రిలేటివ్ అనమాట. భార్గవి అలాగే నేను, మేమిద్దరం అయితే శారీస్ కట్టుకున్నామండి. మిగతా వాళ్ళందరూ డ్రెస్లోనే వచ్చారు, ఎందుకంటే అదైతే కంఫర్ట్గా ఉంటుందని చెప్పేసి. అండ్ then నేను వచ్చేసరికి ఈ శారీ అయితే కట్టుకున్నాను. ఇది వచ్చేసరికి ట్వెల్వ్ ఇయర్స్ ఓల్డే, ఎందుకంటే మా పెళ్ళైనప్పుడు చీర, మా పెళ్ళైనప్పుడు చాలామంది గిఫ్ట్గా, తర్వాత అప్పట్లో తీసుకున్న కొన్ని చీరలు అవన్నీ ఉంటాయి కదా, ఇంకా అప్పుడప్పుడు అవి కూడా కడతా ఉంటానన్నమాట. మనం వెళ్ళేది టెంపుల్కి కాబట్టి కొంచెం ట్రెడిషనల్గా వెళ్దామని చెప్పేసి, అండ్ then శుక్రవారాలు లేదంటే మంగళవారాలు ఇలాంటి రోజుల్లో అయితే నేను తప్పకుండా చీర కట్టుకోవడానికి ఎక్కువ ఇష్టపడతా ఉంటానండి. ఇక్కడ కమాన్ చూస్తున్నారు కదా, అంటే ఆర్చ్. ఈ ఆర్చ్ అష్టలక్ష్మి అమ్మవారు టెంపుల్. మేము మెట్రోలో ఎక్కడి నుంచి ఎక్కడి దాకా వచ్చామనేది మీకు ఇక్కడ చెప్తాను, వినేసేయండి. మెట్రో అయితే మియాపూర్లో ఎక్కామండి. అండ్ then మేము దిగింది వచ్చేసరికి విక్టోరియా మెమోరియల్, అంటే ఎల్బీ నగర్కి బిఫోర్ స్టాప్ అనమాట, అంతే. అంటే లాస్ట్ బట్ వన్ స్టాప్లో అయితే మేము దిగాము. టెంపుల్ బయట లుక్ వచ్చేసరికి ఇలా అయితే ఉందండి. చాలా అంటే చాలా బాగుంది. వింటేజ్ లుక్ అయితే ఉంది. అలాగే చాలా ట్రెడిషనల్గా ఉందన్నమాట లుక్ అయితే. అండ్ then లోపల ఎక్కువ మనం వీడియోలు కానీ ఫోటోలు కానీ తీయకూడదు కదా. అండ్ then వాళ్ళు వార్నింగ్స్ కూడా ఇస్తున్నారు. అంటే ఓ నో వీడియోస్ నో ఫొటోస్ అని అక్కడక్కడ మనకి చెప్తా ఉంటారనమాట. చాలామంది సెక్యూరిటీస్ కూడా ఉన్నారు. ఇక్కడ వచ్చేసరికి మేమైతే కుంకుమ పూజ చేయించుకుంటున్నాము. సో అందుకని చెప్పేసి మేమైతే అక్కడ కూర్చొని ఉన్నాము. ఫ్రెండ్స్ అందరం కలిసి కుంకుమ పూజ అయితే చేయించుకున్నామండి. సో టికెట్ తీసుకుని అక్కడైతే కూర్చున్నాము. ఆ తర్వాత మళ్ళీ దర్శనం అయితే చేసుకున్నాము. మేము త్రీ టైమ్స్ అయితే అష్టలక్ష్మి అమ్మవారు అలాగే వెంకటేశ్వర స్వామి అన్ని దర్శనాలు అయితే చక్కగా చేసుకున్నాము. అండ్ then ఇక్కడ వచ్చేసరికి ప్రసాదం అది తినేసి ఆ తర్వాత ఇక్కడైతే గుడి దగ్గర కూర్చుని
ఆ! పడు.
ఇక్కడ కూర్చొని మేమైతే మంత్రాలు చదువుకుంటున్నామండి. అంటే అదే శ్లోకాలు అయితే చదువుతున్నాము. Then గుడి బయట వచ్చేసరికి ఇటు సైడు అంటే గుడికి ఆపోజిట్ సైడ్ ప్రసాదాలు అయితే ప్రసాదం కౌంటర్ అయితే ఉందన్నమాట. సో అక్కడైతే మేము ప్రసాదాలు తీసుకుంటున్నామండి. పులిహోర, లడ్డు అలాగే వడ, ఇవైతే ప్రసాదాలు అక్కడ సెల్ చేస్తున్నారు. సో అది కూడా తీసుకున్నాము. అక్కడ మేము ప్రసాదాలు కూడా తిన్నామన్నమాట. And then laddu and then పులిహోర, ఈ రెండు కూడా చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయి. నేనైతే వడ తీసుకోలేదండి. మేము వడ పెద్ద ఇంట్రెస్ట్గా తినము. సో అందుకని చెప్పేసి వడ అయితే మేము తీసుకోలేదు. పులిహోర ప్రసాదం అయితే అండ్ then laddu ప్రసాదం అయితే ఈ రెండు తీసుకున్నామండి. టెంపుల్ దగ్గర నుంచి మేము ఇంకో టెంపుల్కి అయితే వెళ్తున్నాము. వారాహి అమ్మవారి టెంపుల్కి వెళ్దామని చెప్పేసి వాకబుల్ డిస్టెన్స్లోనే ఉందని మేమైతే అష్టలక్ష్మి టెంపుల్ నుంచి ఇటువైపు వెళ్తున్నాం అన్నమాట. అష్టలక్ష్మి అమ్మవారి టెంపుల్ దగ్గర నుంచి వారాహి అమ్మవారి టెంపుల్కి అయితే వచ్చాము. కానీ అన్ఫార్చునేట్లీ టెంపుల్ అయితే క్లోజ్ ఉందండి. సో బయట నుంచే దేవుడికి దండం పెట్టేసుకొని ఇంకెక్కడి నుంచి మేమైతే పీవీటీ మార్కెట్కి అయితే వెళ్ళాము. ఇదిగోండి చూస్తున్నారు కదా, వారాహి అమ్మవారి టెంపుల్ బయట వ్యూ అయితే ఇలా ఉందన్నమాట. ఆ రోజు శ్రావణ మంగళవారం కాబట్టి మేమేమనుకున్నామంటే కాస్త ఎక్కువసేపే తెరిచి ఉంటుందేమో గుడి అని అయితే అనుకున్నాము. అనుకున్నట్టే అక్కడ ఉన్న వాళ్ళని అడిగితే ఒంటి గంట వరకు అయితే తెరిచి ఉందని అయితే చెప్పారనమాట. కానీ మేము వెళ్ళేసరికి వన్ థర్టీ అలా అయినట్టుంది. సో ఇంకా అన్ఫార్చునేట్లీ క్లోజ్ ఉంది కాబట్టి బయట నుంచి దేవుని దర్శనం చేసుకొని ఇంకా మేమైతే ఇక్కడ నుంచి ఆటో బుక్ చేసుకొని పీవీటీ మార్కెట్కి అయితే వచ్చేసాము. నేనైతే ఫర్ the first time అయితే పీవీటీ మార్కెట్కి అయితే వచ్చాము. ఎందుకంటే మేము ఎల్బీ నగర్ సైడ్ ఎప్పుడూ రాలేదండి. అసలు మాకు పీవీటీ మార్కెట్ అని మా ఫ్రెండ్స్ చాలాసార్లు చెప్పున్నారు కానీ ఎప్పుడు పీవీటీ మార్కెట్కి అయితే రాలేదు. ఇది మొత్తం పెద్ద షాపింగ్ కాంప్లెక్స్ అన్నమాట. ఇలా జ్యువెలరీ, బట్టలు, మెటీరియల్స్, శారీస్, ఇంకా what not అన్నీ ఉన్నాయన్నమాట. ఇంకా మేము ఇంటికి చేరుకునేసరికి అయితే ఐదు అయితే అయిందండి, అంటే ఫైవ్ అయితే అయింది. మళ్ళీ సేమ్ అక్కడ నుంచి మెట్రో, విక్టోరియా మెమోరియల్ నుంచి మెట్రో ఎక్కాము, మియాపూర్ దిగాము, మియాపూర్లో ఆటో బుక్ చేసుకున్నాము, మా ఇంటికైతే వచ్చేసాము. ఇంక ఇక్కడ వచ్చేసరికి కొంచెం పెరుగు కావాల్సి వచ్చింది. సో అందుకని నేను కిందకైతే వెళ్ళాను. అండ్ then మా నయన్ వేషాలు చూడండి, ఇక్కడ డోర్ తీయమంటే తీయకుండా ఆట పట్టిస్తున్నాడు నన్ను. అండ్ then మా నయన్ టీవీ చూస్తున్నాడు. అప్పుడే ట్యూషన్ నుంచి వచ్చాడనమాట. ట్యూషన్ నుంచి వచ్చి ఆ తర్వాత అయితే కాసేపు వుల్ఫ్ కానీ కార్టూన్స్ కానీ ఏదో ఒకటి టీవీ అయితే చూస్తూ ఉంటాడు. కాసేపు అయితే ఆడుకుంటాడు కిందకి వెళ్ళి. మా నయన్కైతే మంచి ఫ్రెండ్స్ గ్రూపే ఉందనుకోండి, చక్కగా ఆడుతూ ఉంటారు. ఊడిపోయిన పళ్ళల్లో ఒక పన్ను అయితే వస్తుందన్నమాట. హలో నయన్, కంగ్రాచులేషన్స్ అని అయితే చెప్తున్నాను. కాసేపు నా మాటలు వినేసేయండి.
పీవీటీ మార్కెట్కి అయితే వెళ్ళామని. పీవీటీ మార్కెట్కి వెళ్ళినప్పుడు నేను కొన్ని అయితే షాపింగ్ చేశాను అనమాట. ఏం షాపింగ్ చేశాను ఏంటి అనేది తప్పకుండా ఈ వీడియోలో అయితే షేర్ చేసుకుంటాను, చూసేసేయండి. అలాగే నేను వచ్చేసరికి రెండు డైలీ వేర్ డ్రెస్సులు తీసుకున్నాను. And then two daily wear dresses and then ఒకటేమో కలంకారీ టాప్ అయితే తీసుకున్నాను అనమాట. అంతే, ఆ త్రీయే పర్చేస్ చేశాను. తప్పకుండా మీకు ఇంటికి వెళ్ళిన తర్వాత నేనైతే ఆల్టర్నేషన్కి అయితే పట్టుకొని వచ్చానండి. ఆల్టర్నేషన్ అయితే చేయించుకున్నాను. ఇంటికి వెళ్ళిన తర్వాత తప్పకుండా మీ అందరితో షేర్ చేసుకుంటాను, చూసేసేయండి. అలాగే ఏ డ్రెస్ బాగుంది ఏంటి అనేది కూడా తప్పకుండా కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. నేనైతే ఇప్పుడు రోడ్డు మీద ఉన్నాను, ఎక్కువసేపు మాట్లాడడం అంత మంచిగా ఉండదు కదా. ఈ కుక్కలైతే ఏందో ఒకటే అరుస్తూ ఉన్నాయండి. నాకైతే కుక్కలంటే చాలా భయం. మనం గండమైసమ్మ దేవాలయం అండి, చాలా బాగుంటుంది టెంపుల్ అయితే. చూస్తున్నారు కదా, రేణుకెల్లమ్మ దేవాలయం, ముత్యాలమ్మ దేవాలయం, గండమ్మ దేవాలయం, మూడు దేవాలయాలు అయితే ఉంటాయండి ఇందులో.
నార్మల్ డైలీ వేర్ డ్రెస్సెసే తీసుకున్నామండి అక్కడైతే. ఇదిగో చూస్తున్నారు కదా, ఇది ఒకటి కలర్ డిఫరెంట్గా అనిపించింది. అలాగే డీర్స్ అయితే వచ్చాయండి యోక్ పార్ట్లో, చాలా మంచిగా అనిపించింది. అలాగే హ్యాండ్స్ దగ్గర కూడా ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది. అండ్ then ఇలా రౌండ్ రౌండ్ ప్యాటర్న్ అయితే వచ్చిందన్నమాట. ప్యూర్ కాటన్ డ్రెస్ అండి ఇదైతే, చాలా బాగుంది. అండ్ then దీనికి ప్యాంట్ అలాగే చున్నీ కూడా వచ్చిందండి.
ఇది వచ్చేసరికి థౌజండ్ రూపీస్ అయితే పడిందనమాట. డైలీ వేర్ డ్రెస్ అండి, ప్యూర్ కాటన్, అలాగే చాలా మెత్తగా అయితే ఉందండి క్లాత్. అండ్ then ఇది వచ్చేసరికి కలంకారీ టైప్ మెటీరియల్ అనమాట. అంటే కలంకారీ డిజైన్ వచ్చింది, కానీ ఇది కూడా ప్యూర్ కాటన్, మందంగా ఉందన్నమాట క్లాత్ అయితే. నాకు కలంకారీలో ఏవో అంటే వేరే వేరే డిజైన్స్ వస్తాయి కదా, వాటికంటే ఇలా సింపుల్గా ఉండే డిజైన్స్ ఎక్కువ నచ్చుతాయండి. సో అందుకని ఈ లీఫ్ ప్యాటర్న్లో ఉన్న గ్రే కలర్ అలాగే గ్రీన్ కలర్ మిక్స్ అయిన ఈ టాప్ అయితే తీసుకున్నాను అనమాట. అండ్ then ఇది కూడా త్రీ పీస్ సెట్టేనండి. ఫస్ట్ చూపించిన గ్రీన్ కలర్ డ్రెస్ కూడా త్రీ పీస్ సెట్టేనండి. అండ్ then ఇప్పుడు చూపిస్తున్న ఈ డ్రెస్ కూడా pure cotton and then three piece set అనమాట. ఇదైతే చాలా రీజనబుల్ రేట్కి వచ్చిందండి, సెవెన్ హండ్రెడ్ అనమాట. జస్ట్ సెవెన్ ఫిఫ్టీ రూపీస్కి అయితే వచ్చిందనమాట ఆ డ్రెస్ అయితే. అది కూడా త్రీ పీస్ సెట్ అండి, ప్యాంటు, చున్నీ అలాగే టాప్ అనమాట. ఇదిగో చూస్తున్నారు కదా, ఇది top and then pant, chunni ఇవన్నీ ఆల్టర్నేషన్ చేయించుకున్నానండి. ఇప్పుడు తీసుకెళ్ళి ఆల్టర్నేషన్ చేయించుకుని వచ్చిన తర్వాత మీ అందరితో అయితే షేర్ చేసుకుంటున్నాను అనమాట. అదిగోండి ప్యాంట్ అండ్ then చున్నీ కూడా చూపిస్తాను. అండ్ then ఈ గ్రీన్ కలర్ డ్రెస్ మీద ప్యాంట్ వచ్చేసరికి ఇది ప్లెయిన్ ప్యాంట్ వచ్చింది దీనికైతే, దానికి మాత్రం ప్యాటర్న్ వచ్చిందనమాట. అండ్ then red కలర్ది మాత్రం జస్ట్ కలంకారీ టాప్ మాత్రమే, వాటికి ప్యాంట్స్ అవేం లేవు. గ్రీన్ కలర్ డ్రెస్ చూసారు కదా, అందులోనే సేమ్ అనమాట. ఇది వచ్చేసరికి పింక్ కలర్ డ్రెస్ సౌమ్య కోటి నా కోటి తీసుకున్నాను అనమాట. సౌమ్యకు వచ్చేసరికి పింక్ కలర్ తీసుకున్నాను, నాకు వచ్చేసరికి గ్రీన్ కలర్ అయితే తీసుకున్నాను అనమాట. రెండు డ్రెస్సులు కూడా చాలా మంచిగా అయితే అనిపించినాయి అండి. డ్రెస్ కాటన్ కూడా చాలా బాగుంది, మెత్తగా ఉంది. అదిగోండి ఆ గ్రీన్ కలర్ డ్రెస్ది చున్నీ అనమాట. సేమ్ ప్యాటర్న్ సేమ్ డిజైన్, ఇంకా అందుకని చెప్పి నేను పింక్ కలర్ డ్రెస్ అయితే ఓపెన్ చేసి చూపించట్లేదు. సేమ్ ప్యాటర్న్స్లో వచ్చినాయి అనమాట, రెండు కలర్ డిఫరెన్స్ అంతే. ఈ కలంకారీ టాప్, ఆ green colour dress and then pink colour dress and then ఇంకొకటి అది ఇప్పుడు చూపిస్తున్నాను కదా ఈ డ్రెస్. ఈ ఫోర్ డ్రెస్సెస్లో మీకే డ్రెస్ మంచిగా అనిపించింది అంటే మీకే డ్రెస్ నచ్చింది అనేది తప్పకుండా కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అండ్ then ఇవన్నీ ఇంకా సర్దేస్తున్నామండి, ఎక్కడొక్కడ సర్దేసుకుంటున్నాం. సౌమ్య వచ్చేసరికి బట్టలు అయ్యి నీట్గా ఆర్గనైజ్ చేసుకుంటుందన్నమాట. అలాగే నేను కూడా నీట్గా ఆర్గనైజ్ చేసుకుంటున్నాను. అండ్ then ఇక్కడ వచ్చేసరికి ఈ నైటీలు నా పాతవే అండి, అంటే నేను కుట్లు మీద కుట్లు ఆల్టర్నేషన్ చేయించుకుందామని అయితే చెప్ తీసుకెళ్ళాను అనమాట. అవి కూడా చేయించేసాను. అండ్ then ఇక్కడ వచ్చేసరికి బియ్యం అయితే ఆరబెట్టామండి. యాక్చువల్గా పిండి పట్టిద్దామని చెప్పేసి బియ్యం అయితే ఆరబెట్టాము. అండ్ then fruits అయితే కట్ చేస్తున్నాను. ఈవినింగ్ ఫోర్ ఫోర్ థర్టీ అయినట్టుంది. నైన్ స్కూల్ నుంచి కూడా వచ్చేసాడండి. ఇంకా ఆల్రెడీ చూసారు కదా, వాళ్ళ ఫ్రెండ్స్ కూడా వచ్చారు. అండ్ then ఈ వీడియోని అయితే ఇక్కడితో క్లోజ్ చేస్తున్నానండి. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. బాయ్.